హలో రాప్టర్స్, నిన్నటి వీడియోలో మనం జైనిజం అన్న కాన్సెప్ట్ మాట్లాడుకున్నాం. అంటే జైనిజం మీద మన కరెంట్ అఫైర్స్లో వచ్చిన ఇష్యూస్ని ఇటు సబ్జెక్ట్కి ఇంటర్లింక్ చేసుకుని మనం డిస్కస్ చేస్తున్నాం. అండ్ ఈరోజు టాపిక్ ఏంటంటే మనం బుద్ధిజం గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూద్దాం మనం, ఇది నిన్న మనం సంతారాల సల్లేఖన వర్ధం గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ఏంటంటే ఈ యొక్క మట్టి దెబ్బ గురించి మాట్లాడుకుంటున్నాం. దీన్ని మట్టి దెబ్బ అని మీరు అంతా సింపుల్గా లైట్గా తీసి పడేయకండి. ఇది ఒక బుద్ధిస్ట్ స్తూపం, ఓకేనా? ఇది ఒక స్తూప అన్నట్లుగా. మరి స్తూపం అంటే ఏంటి? ఏదంటే ఇప్పుడు మన సమాధులను ఎలా మాట్లాడుకుంటామో, గౌతమ బుద్ధుడు చనిపోయినాక తన ఆ మరణానికి సింబల్గా దీన్ని చూపించడం జరుగుతుంది. మరి స్తూపం స్టోరీ ఏంటంటే వెరీ వెరీ రీసెంట్గా మనకి బుద్ధిజం మీద రెండు కరెంట్ అఫైర్స్ మనకి నోట్లో ఉన్నాయి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ ఏంటంటే ఒకటి మనకి పిప్రవాహ. ఏంటి మనకి పిప్రవాహ రిలిక్స్. రిలిక్స్ అంటే తెలుగులో అవశేషాలు అంటాం, ఓకేనా? అవశేషాలు అంటాం. అండ్ ఇది కాకుండా మనకి రెండోది ఏంటంటే జహన్పోరా, ఓకేనా? జహన్పోరాలో మనకి కొన్ని స్తూపాలు దొరికాయి. ఈ జహన్పోరా ఎక్కడిదంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో మనకి బారాముల్లా అని ఒక చిట్ట చివరి జిల్లా మనకు కనబడుతుంది. ఈ బారాముల్లా సంబంధించిన జహన్పోరా స్తూపం, దాంతోపాటుగా పిప్రవాహ రిలిక్స్, ఈ రెండు కూడా మనకి న్యూస్లో ఉండి బుద్ధిజాన్ని ఇప్పుడు మళ్ళీ హైలైట్ చేయడం జరుగుతుంది. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు మనం దీన్ని మాట్లాడుకుందాం. ఓకే, అసలు మరి పిప్రవాహ రిలిక్స్ లేదా అవశేషాలు అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను రిలిక్స్ అనే టర్మినాలజీ వాడుతున్నా. ఏంటి రిలిక్స్? రిలిక్స్ అంటే అవశేషాలు. ఈ అవశేషాలు ఎవరివి అంటే ఇవి బుద్ధుడికి సంబంధించిన అవశేషాలు. ఎక్కడ మనకు కనబడుతున్నాయి? పిప్రవాహ అని ఒక సిటీలో మనకు కనబడుతున్నాయి. మరి పిప్రవాహ ఎక్కడ సంబంధించిన మనకి సిద్ధార్థ నగర్ అని ఒక జిల్లా ఉందండి. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి ఉత్తరప్రదేశ్లో మనకి ఈ జిల్లా కనబడుద్ది. ఏ జిల్లా? జిల్లా పేరు సిద్ధార్థ నగర్. ఈ సిద్ధార్థ నగర్ మనకి పిప్రవాహ, సిద్ధార్థ నగర్ జిల్లాలో పిప్రవాహలో మనకు కొన్ని రిలిక్స్ కనబడుతున్నాయి. ఈ రిలిక్స్ని వెరీ వెరీ రీసెంట్గా వేలం పాట వేయనున్నారు. ఏం చేస్తున్నారు? వేలం పాట. మరి వేలం పాట వేస్తే ఇవి మన దేశానికి సంబంధించిన దాంతోపాటు బుద్ధునికి ఇంటర్లింక్ అయి ఉన్నాయి కాబట్టి మీరు అలా వేలం పాట వేయద్దని గవర్నమెంట్ వాటిని స్టాప్ చేసింది. మరి ఇక్కడ జహన్పుర స్తూపం ఇది ఎందుకు మన న్యూస్లో ఉందంటే ఇది ఏ రాజుకి సంబంధించిన విషయం అంటే కుషానుల వంశానికి సంబంధించిన విషయం. కుషానుల వంశానికి దట్టు ఇంకా గట్టిగా మాట్లాడితే కనిష్కుడికి సంబంధించిన ఈ స్తూపాలుగా వీటిని మనం ఇక్కడ డిస్కస్ చేయొచ్చండి. ఎవరికి? కనిష్కుడికి సంబంధించిన విషయంగా ఇది కుషాన్ల వంశస్థానికి సంబంధించిన జహాన్పుర స్తూపంగా మనం చూడొచ్చు. ఇక్కడ మనకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ బుద్ధిజం అంటే ఏంటి, మరి ఎందుకు వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, ఎందులో తీసుకొచ్చిండు, ఎలా తీసుకొచ్చిండు, ఏ ఏపీలో తీసుకొచ్చిండు, ఇవి కాస్త మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం ఇండియన్ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో. అసలు ఫస్ట్ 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 మనకి బుద్ధిజం ఎందుకు ఎవాల్వ్ అయిందంటే చూడండి, మనకి క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో ఏం జరిగిందో మనం నిన్న మాట్లాడుకున్నాం కదా బుద్ధ జైనిజంలో. అంటే మీరు ఈ వీడియోకి వచ్చే ముందు ఆల్రెడీ నిన్నటి వీడియో చూసి ఇక్కడికి వస్తే కాస్త బెటర్ అండి.
ఓకేనా? ఈ ఆరో శతాబ్దంలో ఏం జరిగిందంటే మనకి రిలీజియన్ ఇన్స్టెబిలిటీ అంటే మతపరమైన అస్థిరత, ఇన్స్టెబిలిటీ అస్థిరత మనకి వచ్చింది. మరి ఎందుకు వచ్చింది? ఎందుకంటే బ్రాహ్మణుడి డామినెన్స్ పెరిగింది, యజ్ఞయాగాలు చేయలేకపోతున్నాం, వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థ వేలునుకుంది, సాధారణ పరిస్థితుల్లో ఉన్న ప్రజలకి మోక్షం లభించడం చాలా కష్టమైంది. ఇన్ని కాంటెక్స్ట్లో మనకి అనేక మతాలు పుట్టుకొచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే మీరు గ్రీకు చూసుకున్నారు అనుకోండి, అక్కడ సోక్రటీస్ అనే వ్యక్తి ఒక స్పెషల్ ఇజాన్ని చాటి చెప్పిండు. అదే మీరు ఈజిప్ట్ చూసుకుంటే ఇక్కడ మీకు ఐజయ్య కనబడతాడు. ఎవరు? ఐజయ్య కనబడతాడు. ఇదే మీరు చైనా చూసుకుంటే ఇక్కడ మీకు లావోజీ, లావోజీ. అదేవిధంగా మీరు చూసుకుంటే కన్ఫ్యూషియస్, కన్ఫ్యూషియస్ వీళ్ళు కనబడతారు. సో ఇదే మీరు పర్షియా చూసుకుంటే మీ ఇక్కడ జోరాస్ట్రస్ కనబడతాడు. ఓకేనా? ఇలా చాలామంది చాలా రకాలైన మతాన్ని తీసుకొచ్చారు. ఇండియాలో కూడా ఈ శతాబ్దంలో అరవై రెండు కొత్త మతాలు పుట్టుకొచ్చినాయి. అందులో జైనాన్ని నిన్న మాట్లాడుకున్నాం, ఈరోజు బుద్ధిజం మాట్లాడుకున్నాం. ఈ బుద్ధిజం మాట్లాడుకునే ముందు మనం మేజర్గా సిద్ధార్థుడు అని ఒక పర్సన్ గురించి మాట్లాడుకోవాలి. ఎవరు ఈ సిద్ధార్థుడు? ఈ సిద్ధార్థుడు తల్లిదండ్రులు ఎవరంటే ఒకటి చూస్తే మనకి మాయాదేవి. ఓకేనా? మాయాదేవి. అదేవిధంగా మనం ఒకటి చూసుకుంటే శుద్ధోధనుడు. ఓకేనా? యా, మాయాదేవి శుద్ధోధనుడు, వీళ్ళిద్దరికి పుట్టిన ఒక సంతానం అన్నట్లుగా. ఓకే, ఇక్కడ ఈ సిద్ధార్థుడి వాళ్ళకి ఒక పిన్ని ఉంటుంది, తన పేరు గౌతమి ప్రజాపతి. గౌతమి ప్రజాపతి. ఈవిడ అండదండలోనే పెరగడం జరుగుతుంది. ఇక మాయాదేవి చనిపోతుంది, ఈవిడ స్టోరీ అవసరం లేదు. ఇక వీళ్ళు ఎవరి స్టోరీ కూడా మనకు అవసరం లేదు. ఇక సిద్ధార్థులు ఈవిడ అండదండలో పెరుగుతుంటారు. అయితే వీళ్ళ తెగ, వీళ్ళు ఏ జాతికి చెందిన వాళ్ళంటే మనకి ఇక్కడ శాక్య అనే తెగకి చెందిన వాళ్ళు. అందుకే ఇతన్ని మనం ఏమంటామంటే శాక్య ముని అనే పేరుతో మనం ఈయన్ని ప్రస్తావించడం జరుగుతుంది. ఓకేనా? అలా బుద్ధుడు పుట్టడం జరిగింది. ఈ బుద్ధుడు ఎక్కడ పుడతాడంటే మనకి ప్రజెంట్ మనం చూస్తున్న నేపాల్లో, ఈ నేపాల్లో కపిలవస్తు అనే జిల్లాలో, కపిలవస్తు అనే జిల్లాలో అది కూడా లుంబిని వనంలో ఈయన పుట్టడం జరుగుతుంది. ఈయన పుట్టిన ఈ ఈ గడియల్ని మనం ఏ దాంతో పోలుస్తామంటే తామర పువ్వుతో పోల్చడం జరుగుతుంది. ఓకేనా? బుద్ధుడు పుట్టిన అక్షరాల్ని మనం తామర పువ్వుతో పోల్చడం జరుగుతుంది. అయితే ఇక ఈ బుద్ధుడు ఏం చేస్తారంటే ఒక చిన్న స్టోరీ ఉంటుంది. మీకు పుట్టిన పుత్రుడు అయితే దేశానికి రాజన్న కావచ్చు లేదా ఒక సన్యాసన్న కావచ్చు. అంటే ఇతను ఏం చేస్తారంటే ఒక లూప్ హోల్లో పెంచడం జరుగుతుంది. అయితే పెద్దయ్యాక ఇతను ఇద్దరు వ్యక్తులతో బయటకు వెళ్తాడు. ఒక వ్యక్తి ఏంటంటే తనకి ఎంతగానో ఇష్టంగా అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక గుర్రం, దాని పేరు కంటక. కంటక అంటే ఒక గుర్రం అండి. ఇదే విధంగా తన రథాన్ని నడిపే రథసారథి, ఓకేనా? ఎవరు? రథసారథి. ఈ రథసారథి పేరు చన్నడు. ఓకేనా? వీళ్ళిద్దరు సమ వీళ్ళిద్దరు సమక్షంలో బుద్ధుడు ఒకరోజు బయటకు వెళ్ళి ఒక నాలుగు వస్తువులు చూస్తాడు. ఒక వస్తువు ఏంటంటే డెడ్ బాడీ. ఓకేనా? Dead body. రెండో థింగ్ ఏంటంటే లెప్రసీ రోగం ఉన్న ఒక వ్యక్తి. లెప్రసీ అంటే తెలుగులో కుష్టి వ్యాధి అంటాం.
ఇదే విధంగా మనం చూసుకుంటే ఒక సేజు, ఒక సన్యాసి, మరి నాలుగో వ్యక్తి ఎవరంటే ఒక ఓల్డ్ మ్యాన్. ఓకేనా, ఒక ఓల్డ్ మ్యాన్. వీళ్ళందరినీ చూసి ఏమనుకుంటాడంటే బుద్ధుడు, డెడ్ బాడీ అంటే శరీరం ఎప్పుడో క్షీణించిపోద్దని భయపడతాడు. లెప్రసీ అంటే తన శరీరం కూడా ఇలాంటి రోగానికి వస్తుందని భయపడతాడు. తర్వాత ఓల్డ్ మ్యాన్ చూసి నా శరీరం కూడా కృషించిపోద్దని భయపడతాడు. మరి సెయింట్ are Sage ఒక మునిని చూసి మరి అతను ఎందుకు అంత సంతోషంగా ఉన్నాడంటే ప్రాపంచిక సుఖాల్ని వదిలేసినని తెలుసుకొని అలా తిను కూడా ఒక శాంతియుత మార్గంలో వెళ్ళాలి అని అప్పుడు నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకుని ఇల్లు వదిలి తన ఇరవై తొమ్మిదవ ఏట, ఏ ఏట, ఇరవై తొమ్మిదవ ఏట ఇలా ఇల్లు వదిలి బయటకు వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోవడాన్ని చరిత్రలో మనం ఏమంటాం తెలుసా? మహాభినిష్క్రమణం అంటాం. మహాభి నిష్క్రమణం, నిష్క్రమణం అంటాం. ఓకేనా, తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా సంస్కృతంలో అయినా దీన్ని మహాభినిష్క్రమణం అంటాం. ఈ మహాభినిష్క్రమణాన్ని గురించిన ఒక పుస్తకం కూడా మనకి కనబడుతుంది. ఆ పుస్తకం పేరే the great renunciation. The great renunciation. ఇది లాస్ట్ టైం మీ ప్రీవియస్ క్వశ్చన్ అండి, the great renunciation. లేదా దీన్నే మనం ఏమంటామంటే the light of Asia అనే పుస్తకంగా మనం దీన్ని చూడొచ్చు. The light of Asia. ఈ పుస్తకాన్ని రచించింది ఎవరో తెలుసా మీకు? ఎడ్వర్డ్ ఆర్నాల్డ్. ఎవరు? ఎడ్వర్డ్ ఆర్నాల్డ్ అనే వ్యక్తి ఈ పుస్తకం రచించిండు. ఇది లాస్ట్ టైం మీ పోలీస్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్. ఇలా ఇల్లు వదిలి వెళ్ళిపోతున్న ఈ మహాభినిష్క్రమణాన్ని దేనితో పోలుస్తున్నారంటే గుర్రం అనే సింబల్తో పోల్చడం జరుగుతుంది. అలా బయటకు వెళ్ళిన ఈ సిద్ధార్థుడు తర్వాత ఎక్కడికి చేరుకుంటాడంటే మనకి ఊరువేల అనే గ్రామానికి చేరుకోవడం జరుగుతుంది. ఈ ఊరువేలలో ఒక బోధి వృక్షం కింద ఈయన మనకి తపస్సు చేయడం జరుగుతుంది. ఓకేనా, అలా బోధి వృక్షం కింద తపస్సు చేస్తున్న ఊరువేల గ్రామంలో మనకు అక్కడ ఉన్న నది పేరేంటి? ఈ నది పేరు ఏంటంటే మనం చూసుకుంటే ఫాల్గు నది, లేదా దీన్నే నిరంజన్ నది, లేదా దీనినే లీలాజన్ నది. ఒక నదికే ఇన్ని పేర్లు ఉన్నాయండి. ఓకే, ఈ నది దగ్గర ఈయన ఒక నలభై ఎనిమిది రోజులు చేశాక అతనికి జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు ఈ ఊరి వేల ఊరి పేరు కాస్త మన కళ్ళ ముందుకు గయా అనే పేరుతో వస్తుంది. అంటే ఇప్పుడు బుద్ధుడికి సంబంధించిన జ్ఞానోదయాన్ని ఇండికేట్ చేస్తున్న ఆ సింబల్ ఏంటంటే మనకి బోధి వృక్షం. ఇలా ఇండికేట్ చేశాక ఈయన నేరుగా మనకి సారనాథ్లోని ఒక జింకల వనానికి వెళ్ళడం జరుగుతుందండి. సారనాథ్లోని ఒక జింకల వనానికి, జింకల వనం డీర్ పార్క్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ సారనాథ్లో ఒక జింకల వనానికి వెళ్ళాక ఇతను ఏమైతే నేర్చుకుందో ఆ ప్రక్రియల్ని కొంతమందికి ఉపదేశిస్తాడు. దీన్నే మనం మొదటి స్పీచ్, ఫస్ట్ ఉపన్యాసం అంటాం. దీన్ని ఇంకా అచ్చమైన భాషలో ఏమంటారంటే ధర్మచక్ర పరివర్తనం అంటాం. ఓకేనా, ధర్మచక్ర పరివర్తనం. దీనికి సంబంధించిన సింబల్ ఏంటంటే ఒక చక్రం అండి. ఒక చక్రం, ఇట్లాంటి ఇట్లాంటి ఒక చక్రంగా దీన్ని మనం సింబాలిక్గా చూపిస్తాం. ఓకే, మరి ఆ ధర్మచక్ర పరివర్తనం ఆయన ఏం చెప్పిండంటే నాలుగు సూత్రాలు చెప్పిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దుఃఖం. అసలు దుఃఖం ఎందుకు వస్తుంది, ఈ దుఃఖానికి గల కారణం ఏంటి, కోరికలు. ఈ కోరికల్ని ఎలా నిరోధించుకోవాలి, ఓకేనా. ఈ నిరోధానికి సంబంధించిన ఒక ఎనిమిది మార్గాలు ఈయన బోధించడం జరుగుతుంది. మరి ఆ ఎనిమిది మార్గాలు ఏంటి? ఆ ఎనిమిది మార్గాలు ఏంటంటే సమ్యక్ వ్యూ అంటే మనం కరెక్ట్గా చూడాలి, అంటే మన విజన్ కానీ, మన అస్పిరేషన్ కానీ, మన అవేర్నెస్ కానీ, మన యాక్షన్స్ కానీ, మన లైవ్లీహుడ్ కానీ, మన ఎఫర్ట్స్ కానీ, అదేవిధంగా మనం చూసుకుంటే మన కాన్సన్ట్రేషన్ కానీ, ఇవన్నీ కూడా మనకి సక్రమంగా ఉండాలి అని ఆయన ఒక ఎనిమిది మార్గాలు మనకి బోధిస్తాడు. అలా దీన్ని మనం చరిత్రలో ఏమని పిలుస్తున్నామంటే చక్రంతోని ఇండికేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇక తర్వాత ఈయన మరణాన్ని మనం ఏమని పిలుస్తామంటే మహాపరినిర్వాణం అంటామండి. ఏమంటాం? మహాపరినిర్వాణం అంటాం. ఈయన చనిపోయిన తర్వాత ఈయన సమాధిని అంటే ఇతని ఎముకల్ని కొన్ని ప్లేస్లో పెట్టేసి దీని మీద ఇలా ఒక వేదికని పెట్టేసి దీని మీద ఒక ఆర్టిఫిషియల్గా ఒక స్తూపాన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈయన చనిపోయిన ఆ సిం ఆ దాన్ని సింబాలిక్గా మనం చూసుకుంటే స్తూపం అని కూడా మనం పిలుచుకోవచ్చు. ఓకేనా? ఇలా మన కళ్ళ ముందుకు బుద్ధిజం వచ్చింది. అయితే ఈ బుద్ధిజంలో మనం మేజర్గా చూడాల్సిన విషయాలు ఏంటంటే ఈ బుద్ధిజానికి సంబంధించిన సాహిత్యాన్ని మనం అబ్జర్వ్ చేయాలి. ఈ సాహిత్యానికంటే ముందు ఈ బుద్ధిజం సంబంధించిన కొన్ని సంగీతులు మనకు కనబడతాయండి. కొన్ని సంగీతుల్ని ఇక్కడ చూసుకోవాలి. మరి సంగీతి అంటే ఏంటంటే ఈ బుద్ధుడికి సంబంధించిన విషయాలన్నింటినీ ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలనే కారణంతో కొన్ని వంశాలు ఈ బుద్ధిజం సంబంధించిన కొన్ని విషయాల్ని సంగీతులాగా కొన్ని వందల సంవత్సరాలకు ఒకసారి కండక్ట్ చేయడం జరిగింది. ఇక ఈ కాంటాక్ట్ చూస్తే మొత్తం మనకి నాలుగు బుద్ధిస్ట్ సంగీతులు కనబడుతున్నాయి. అందులో మొదటి సంగీతి, ఈ మొదటి సంగీతి మనకి ఎక్కడ జరిగిందంటే రాజగృహంలో జరిగిందండి. ఓకేనా? రాజగృహం అనే ఏరియాలో దీన్ని అజాత శత్రువు అనే రాజు దీన్ని కండక్ట్ చేస్తాడు. ఎవరి ఆధ్వర్యంలో అంటే మహాకశ్యప. ఓకేనా? మహాకశ్యప అనే వ్యక్తి ఆధ్వర్యంలో దీన్ని కన్స్ట్రక్ట్ దీన్ని కండక్ట్ చేస్తే ఇక్కడ మొత్తంగా మనకి రెండు పుస్తకాలు రచించబడతాయి. ఓకేనా? ఒక పుస్తకం పేరేంటంటే మనకి సుత్తపీఠిక. ఏం పీఠిక? సుత్తపీఠిక అనే పుస్తకం ఇక్కడ రచించబడుతుంది. మరోది వినయ పీఠిక అనే ఒక పుస్తకం ఇక్కడ రచించబడుతుంది. సుత్తపీఠికను ఎవరు రాశారంటే ఆనందుడు అనే వ్యక్తి రాయడం జరుగుతుంది. ఈ వినయ పీఠికని ఉపాలుడు అనే వ్యక్తి రాయడం జరుగుతుంది. ఓకేనా? మరి రెండవ సంగీతి ఇది ఎక్కడ జరిగిందని మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది ఎక్కడ జరిగిందంటే ఇది మనకి వైశాలి నగరంలో జరుగుతుంది. వైశాలి నగరంలో దీన్ని కాలశోకుడు అనే రాజు దీన్ని కండక్ట్ చేస్తాడు. సభాకామి దీనికి అధ్యక్షత వహించడం జరుగుతుంది. ఓకేనా? ఇది రెండవ సమ్మిట్. మరి మూడో సంగీతి ఎక్కడ జరుగుతుంది? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనకి ఎక్కడ జరుగుతుందంటే పాటలీపుత్రాలు జరుగుతుంది. ఎవరు జరిపించారంటే మనకి మౌర్య అశోకుడు జరిపించిండు. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే మొగలి పుత్రాతిస్స. ఎవరు? మొగలి పుత్రాతిస్స. ఈయననే మనం శ్రీలంక అశోకుడు అంటాం. ఆయన ఎవరంటే అశోకుడు తన వంద మంది అన్నదమ్ములను చంపిన తర్వాత ఒక తమ్ముడిని వదిలిపెట్టిండు. ఆ వదిలిపెట్టిన తమ్ముడే ఈ మొగలి పుత్రాతిస్స. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ మొగలి పుత్రాతిస్స మనకి అభిధమ్మ పీఠిక అనే ఒక బుక్ని ఇక్కడ రాయడం జరుగుతుంది. ఏ పీఠిక?
అభిధమ్మ పీఠిక. ఇక చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సుత్త పీఠిక కానీ, వినయ పీఠిక కానీ, ఈ అభిధమ్మ పీఠిక కానీ, ఈ మూడింటిని కలిపి మనం బుద్ధిజంలో ఏమంటాం తెలుసా మీరు? త్రిపీఠకాలు అనే పదంగా మనం ఇక్కడ కొలుస్తాం. ఈ త్రిపీఠకాలు మొత్తంగా మనకి ఏ భాషలో కన్స్ట్రక్ట్ అయ్యాయంటే పాలి అనే భాషలో మనకి ఇవి కన్స్ట్రక్ట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇక్కడ చూసుకుంటే మనకి బుద్ధిజం రెండు పార్ట్లుగా విడిపోతుంది. ఒక పార్ట్ ఏంటంటే మనకి హీనయానం అని, ఇంకొక పార్ట్ ఏంటంటే మనకి మహాయానం అని, ఇలా రెండు భాగాలుగా మనకి ఇది విడిపోవడం జరుగుతుంది. ఈ హీనయానం వాళ్ళు ఏం చేస్తారంటే బుద్ధునికి సంబంధించిన రిలిక్స్ అంటే అతని పాదముద్రలు కానీ, అతని హస్తికలు కానీ, అతని స్తూపాలు పూజిస్తే వీళ్ళు బుద్ధుని విగ్రహాలు పూజిస్తారు. వీళ్ళు పాలీ భాషను మాట్లాడితే వీళ్ళు సంస్కృత భాషను మాట్లాడతారు. ఇలా రెండు రకాలుగా విడిపోవడం జరుగుతుంది. అయితే మొగ్గలిపుత్ర తిస్స ఈ హీనయాన్లు మాత్రమే నిజమైన బుద్ధిస్ట్ అని ఒక ఒక స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మనం నాలుగో చూసుకుంటే నాలుగో సంగీతి ఎక్కడ జరుగుతుందంటే కాశ్మీర్లో జరుగుతుంది, లేదా దీన్ని మనం కుండల వనం అంటాం. ఎవరు జరిపారంటే దీన్ని కనిష్క అని ఒక కుషాణ రాజు జరిపిండు. ఇక్కడ చూసుకుంటే మనకి ఎవరెవరు దీనికి అధ్యక్షత వహిస్తారంటే ఒకరు వసుమిత్రుడు అధ్యక్షత వహిస్తే, దీని ఉపాధ్యక్షుడు ఎవరంటే అశ్వఘోషుడు. ఎవరు? అశ్వఘోషుడు. ఈ అశ్వఘోషుడిని మనం ఏమంటామంటే ఇండియన్ మిల్టన్ అనే ఒక బిరుదుతో ఈయన్ని మనం పిలవడం జరుగుతుంది. ఇండియన్ మిల్టన్ అంటాం. చూస్తారా, ఈ నాలుగు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సరే, ఈ నాలుగు గుర్తుపెట్టుకోవడం మాకు కష్టంగా ఉందంటే నేను మీకు ఒక చిన్న కోడ్ చెప్తాను. నా కోడ్ ఏంటంటే Ram Vikas map with K K Vasishtha, K K Vasishtha, K K Vasishtha. చూడండి ఇక్కడ Ram Vikas map with K K Vasishtha అని నా కోడ్ అండి. మరి R for Rajagriha, A for Ajatashatru, M for Mahakashyapa. Next వికాస్లో V I for Vaishali, K A for Kalashoka, S for Sabhakami. మరి మ్యాప్లో M for Moggaliputta Tissa, A for Ashoka, P for Pataliputra లేదా పాట్నా. ఇక కేకే వశిష్ఠలో కే అంటే కుండలవన, కే అంటే కనిష్క, ఈ వశిష్ఠలో వి అంటే వసుమిత్రుడు, ఏ అంటే అశ్వఘోషుడుగా మనం ఇక్కడ చూడొచ్చండి. ఓకేనా? ఎస్. అయితే ఇలా బుద్ధయ్య బుద్ధం అనేది రెండు భాగాలు విడిపోయింది. ఒకటి హీనయాన, మహాయానంగా విడిపోయింది. అయితే ఈ మహాయానం నుంచి మనం చూసుకుంటే ఇంకొక కొత్త మతం ఆవిర్భవించింది. దాన్నే మనం ఏమంటామంటే వజ్రయానం అంటాం. ఈ వజ్రయానం ఏం చెప్తుందంటే ఒకటి తాంత్రిక విద్యలతో మాత్రమే మనందరికీ మోక్షం లభిస్తుంది, రెండవది సెక్సువల్ ప్లెజర్స్ ద్వారా మాత్రమే మనకి మోక్షం లభిస్తుందని ఇక్కడ చెప్తుంది. ఈ వజ్రయానం స్ట్రిక్ట్గా ఫాలో అయింది ఎవరంటే మనకి ఆచార్య నాగార్జునుడు. ఓకేనా? ఆచార్య నాగార్జునుడు ఫాలో అయ్యిండు. ఈ ఆచార్య నాగార్జున మనం ఏమంటామంటే ఇండియన్ ఐన్స్టీన్ అనే పదంతో ఇది మనం బిరుదు ఇవ్వడం జరుగుతుంది. ఇతను రాసిన కొన్ని పుస్తకాల్లో మనం చూసుకుంటే ఒకటి లలితా విస్తారం, లలితా విస్తారం. తర్వాత మనం చూసుకుంటే ఆరోగ్య మంజరి, ఆరోగ్య మంజరి. అదేవిధంగా మనం చూసుకుంటే సుహృల్ లేఖ, స్పృహ సుహృల్ లేఖ ఆర్ స్పృహల్ లేఖ ఏమని అనుకోండి. ఇది ఎవరంటే మనకి యజ్ఞశ్రీ శాతకర్ణి అనే శాతవాహన రాజు.
యజ్ఞశ్రీ శాతకర్ణి అనే శాతవాహన రాజు అండ్ నాగార్జున మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాల్ని దీంట్లో మనం డిస్కస్ చేస్తాం. ఆరోగ్య మంజరి, లలిత విస్తారం. ఇదే విధంగా మనం చూసుకుంటే రసరత్నాకరం, రస రత్నాకరం, ఓకేనా. ప్రజ్ఞ పారమిత శాస్త్రం, ప్రజ్ఞ పారమిత శాస్త్రం, ఓకేనా. ఇవన్నీ కూడా ఈయనకు సంబంధించిన కొన్ని పుస్తకాలుగా ఇక్కడ మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు హీనయానం అనేది మనకి క్రీస్తు శకం, ఓకేనా, క్రీస్తు శకం ఐదో శతాబ్దానికి చాలా దారుణంగా పడిపోవడం వల్ల మనకు ఒక పర్సన్ అండి, తన పేరు ఎవరంటే బుద్ధఘోషుడు. ఈ బుద్ధఘోషుడు అనే పర్సన్ శ్రీలంక, బర్మా అన్ని ప్లేస్లకు వెళ్ళి ఈ హీనయానం గురించి తెలుసుకొని ఇతను ఒక పుస్తకం రాయడం జరుగుతుంది. ఆ పుస్తకం పేరేంటంటే విసుమగ్గ అనే ఒక పుస్తకం రాయడం జరుగుతుంది. ఇలా మన కళ్ళ ముందుకు ఈ బుద్ధిజం అనే టాపిక్ వచ్చింది. ఇక ఈ స్తూపాల్లో మనం చూసుకుంటే ఇవి కొన్ని బుద్ధుడి అవశేషాల మీద మనకి కన్స్ట్రక్ట్ చేయబడతాయి, కొన్ని ఉద్దేశపూర్వకంగా కన్స్ట్రక్ట్ చేయబడతాయి. అలా మనకి స్తూపాలు కనబడతాయండి, ఓకేనా. ఫస్ట్ ఇలా స్తూపం ఒక వేదిక మీద అలంకరించబడి ఉంటుంది. దీని మీద ఉన్న ఈ పార్ట్ని మనం ఏమంటామంటే అండా అంటాం. దీని మీద ఒక స్క్వేర్ షేప్లో ఒకటి ఉంటుంది, దీన్ని మనం హార్మిక అంటాం. తర్వాత దీని మీద మనకు ఒక సింబల్లా ఉంటుంది, దీన్ని మనం ఛత్రం అంటాం, ఛత్రం అంటాం. ఇలా మన కళ్ళ ముందుకు ఈ స్తూపాలు కనబడితే మన దేశంలో లార్జెస్ట్ స్తూపం ఏంటంటే that is Sanchi స్తూపం, ఓకేనా. సౌత్ ఇండియాలోనే బుద్ధిని అవశేషాల మీద కట్టిన స్తూపం ఏంటంటే దాని పేరు మనం బట్టి ప్రోలు స్తూపం అని పిలుస్తాం, ఓకేనా. అదేవిధంగా మన దగ్గర ఉన్న అత్యంత ఫేమస్ స్తూపం ఏంటంటే అమరావతి స్తూపం. మన ప్రపంచంలోనే అతిపెద్ద స్తూపం ఏంటి అంటే బోరోబుదూర్ స్తూపం. ఇది ఎక్కడుందంటే మనకి ఇండోనేషియాలో కలదు. ఇవి దీనికి సంబంధించిన కొన్ని విషయాలు. సో గాయస్, ఇలా మనకి బుద్ధిజం అనేది ఇప్పుడు న్యూస్లో ఉంది కాబట్టి, కరెంట్ అఫైర్లో మనకి టచ్ అయింది కాబట్టి, హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందించిన, ఓకేనా. సో ఇది ఈరోజు క్లాస్. ఇంతకంటే బెటర్ కంటెంట్తో మళ్ళీ నెక్స్ట్ సెషన్లో కలుసుకుందాం. This is your Shan your this is your Shan sir, faculty of geography and current affairs, ఓకేనా. సో అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు అనుకున్న గోల్ని సాధించాలని మనస్ఫూర్తిగా మన Raptor Academy తరపున నేను కోరుకుంటున్నా. Thank you, thank you so much.